ఈ రోజున మనం నూట ఇరవైవ జన్మదినోత్సవ కార్యక్రమం హుసేన్ షా సద్గురువరిది ఈ పీఠం యొక్క తత్వం ఈనాటి సమాజానికి ఎంతో అవసరము ఎందుకంటే ఈ పీఠం చెప్పేటువంటి తత్వం మానవత్వమే మతము మానవత్వమే ఈశ్వరత్వము అంచేది ఇక్కడ మత ప్రసక్తి లేదు కుల ప్రసక్తి లేదు జాతి ప్రసక్తి లేదు కనుక ఏది చెప్పబడుతుంది అన్నట్లయితే మానవత్వాన్ని మతంగా స్వీకరించమంటుంది ఆ మానవత్వమే ఈశ్వరత్వంగా ఉంది అనేటువంటి విషయాన్ని ఈ పీఠం యొక్క తత్వం తెలియజేస్తుంది అందుచేత ఇది మతాతీత ఆధునిక మానవత దేవాలయము మన మతాల్లో వారి వారి మత ధర్మాలను అనుసరించి అనేక దేవాలయాలు అనేక మంద మత ప్రార్థనా స్వరూపైనటువంటి మందిరాలు ఎన్నో వారి మత ధర్మాల్ని బట్టి నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ మందిరం మానవత్వం అనేటువంటి మందిరం అందుచేత ఇది మానవత దేవాలయం అని చెప్పబడుతుంది ఇక్కడ మానవత్వానికి ప్రాధాన్యత ఇస్తూ మానవత్వాన్ని మతంగా స్వీకరింపజేస్తూ ఆ మానవత్వంలో ఈశ్వరత్వాన్ని అన్వేషణ చేసేటువంటి అద్భుతమైనటువంటి తాత్విక జ్ఞాన మార్గం కాబట్టి అన్ని మత ధర్మాలకి యొక్క మూలాన్ని విశ్లేషించుకున్నట్లయితే ప్రతి మత ధర్మం చెప్పేటువంటి విషయం మానవత్వము అంచేత మానవత్వం లేనిది ఏది మతం లేదు అంటే మానవత్వం మూలంగా చెప్పబడుతుంది అది ఆచార వ్యవహారాల రూపంలో ఆయా మత ధర్మ సంస్కరణల రూపంలో ప్రసాదింపబడ్డాయి ఆనాటి కాలంలో ఆయా అవతారులు ప్రవక్తలు ప్రభువులు యోగులు జ్ఞానుల చేత ప్రవచింపబడినటువంటి అంశాల ద్వారా అంచత మూలంగా స్థూలంగా విశ్లేషించుకుంటే తెలియబడేటువంటి విషయం మానవత్వము ఈనాటి సమాజంలో మానవత్వపు విలువలు అంతరించపోతూ నైతిక విలువలు తరిగిపోతూ ఉన్నటువంటి ఈ తరుణంలో మానవత్వాన్ని మానవ నైతిక విలువలను వృద్ధిపరుస్తూ మానవాళి మధ్య మానవత్వపు విలువలతో ఈశ్వరత్వాన్ని తరించేటువంటి తాత్విక జ్ఞాన మార్గాన్ని ప్రసాదించి తరింపజేసేటువంటి తత్వము శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము అంచత ఇది సృష్టికి ఉన్ సృష్టిలో మానవుడిగా ఉన్నటువంటి మానవునికి ఇది విద్య విజ్ఞానము ఆధ్యాత్మిక తత్వము సంస్కారంతో మానవత్వపు విలువలను పెంపొందింపజేసి ఆ మానవత్వంలో ఈశ్వరత్వాన్ని తరింపజేసేటువంటి జ్ఞాన మార్గాన్ని తెలియజేసేటువంటి పీఠం శ్రీ విశ్వవిజ్ఞాన విద్య आध्यात्मिक आध्यात्मिकपीठ तत्व